Telugunadu anganwadi union CIT మీద అబద్ధాలు అవాస్తవాలతోటి ఈరోజు తప్పుడు ప్రచారంతో ప్రకటన ఇచ్చారు. దీన్ని ఏఐటిసి, iftu, citu అనుబంధ anganwadi యూనియన్లుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ప్రకృతి విపత్తు వల్ల వరదలు వచ్చినాయి. ఈ వరదల్లో మీరెవ్వరూ స్పందించక ముందే ఈరోజు ట్రేడ్ యూనియన్ గా స్పందించాం. నడుముల్లోతు నీళ్ళల్లో కూడా దిగి ఆ ప్రజలకి, ఆ కార్మికులకి సహాయం అందించాం. anganwadi ఈ పాటికే కొంత అంగన్వాడీల నుండి వసూలు చేసాం, ప్రజల నుండి వసూలు చేసి వాళ్ళ సహకారంతో అనేక మందికి ఈరోజు vijayawada కానీ, గుంటూరులో కానీ, బాపట్ల కానీ, ఏలూరు కానీ, కృష్ణా జిల్లాలో కానీ అనేక జిల్లాల్లో ఎవరైతే వరదల్లో సర్వస్వం కోల్పోయారో వాళ్ళకి ఆహార పాకెట్లు ఇచ్చాం, మంచినీళ్ళు అందించాం, బట్టలు ఇచ్చాము, ఈరోజు అనేక సరుకులు అందించాము, అనేక సేవా కార్యక్రమాలు ఈ పాటికే చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా తన వంతుగా సహాయం అందిస్తున్నారనే ఉద్దేశంతో ఈరోజు అంగన్వాడీలో వంతుగా కూడా ముఖ్యమంత్రి గారికి తోడ్పాటు ఇవ్వాలి, సీఎం రిలీఫ్ కి మన వంతుగా కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద సంఘంగా ఉంది సిఐటియు సంఘం అనుబంధ anganwadi యూనియన్. కనీసం వాళ్ళ వైపు నుంచి సెంటర్కి 100 రూపాయలు ఇస్తే ఈరోజు 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి వస్తాయి. సెప్టెంబర్ 12వ తారీఖునే ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి అంగన్వాడీల వేతనాల నుండి 100 రూపాయలు కట్ చేయండి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చాం. అట్లనే మిగిలిన సంఘాలన్నింటిని కూడా కలుపుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు ఏఐటీసీ, ఐఎఫ్టి కూడా 100 రూపాయలకు అంగీకరించారు. డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. కానీ ఈరోజు వరదలను కూడా రాజకీయం చేసే విధంలో ఈరోజు టిఎన్టీయూసీ యూనియన్ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉంది. ఈరోజు టిఎన్టీయూసీ వాళ్ళు 200, 100 ఇచ్చుకోము, మాకేం అభ్యంతరం లేదు. వరద సహాయం అనేది స్వచ్ఛందంగా ఎవరు చేయగలిగినంత అంత చేస్తారు, ఎవరు ఇచ్చిన వచ్చినంత అంత ఇస్తారు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు సిఐటి మీద బురద జల్లే పద్ధతిలో మీ వ్యవహారం చేస్తే అంగన్వాడీలు చూస్తూ సహించరు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి స్వార్థ రాజకీయాలు మానుకొని అంగన్వాడీలకి న్యాయం చేసే పద్ధతిలో ఆలోచన చెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు సమ్మె డిమాండ్స్ ఉన్నాయి, ఇంతవరకు అమలు చేయలేదు. దానికోసం కృషి చేస్తే మంచిది అని చెప్పేసి ఈరోజు కార్మికుల మధ్య అనైక్యత సృష్టించేటట్లుగా ఈరోజు చేస్తే అంగన్వాడీలు చూస్తూ సహించరు అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సుబ్బరామమ్మ, సిఐటియు అనుబంధ యూనియన్, anganwadi యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.